ఇప్పుడు కూడా ఇప్పుడే చెప్పాడు, మళ్ళీ కొన్ని ప్రాంతాల్లో ఎడారి సూచనలు ఉన్నాయని చెప్పారు. నేను ఒకటే చెప్తున్నా, ఎడారి కానీయను. ఈ రాయదుర్గని అన్ని విధాలా ఆదుకొని మీ జీవితాల్లో వెలుగు తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకని ఆ రోజే మొత్తం మీరు చూస్తే ఒక్క హంద్రీ నీవా పైన పన్నె నాలుగు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టాం. రాయలసీమలో పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఒక్క ఇరిగేషన్ కోసం ఖర్చు పెట్టాం. ఏదైతే జీడిపల్లి భైరవాని తిప్ప ఎత్తిపోతల పథకానికి తొమ్మిది వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు మంజూరు చేసి ముప్పై ఐదు శాతం పనులు కూడా పూర్తి చేశాం. మళ్ళీ ఈ నేమకల్లు సాక్షిగా చెప్తున్నా, దీన్ని పూర్తి చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. అదే సమయంలో ఇక్కడికి వచ్చినప్పుడు ఇప్పుడే నేను ఆంజనేయ స్వామిని కూడా చూశాను. ఏదైనా మనం ఒక మంచి కార్యక్రమాన్ని చేస్తే ముందు ఆంజనేయుని తలుచుకుని అక్కడి నుంచి పని ప్రారంభిస్తాం. నేను కూడా మీ ఊరి అభివృద్ధి కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం నాకు ఆ శక్తిని, ధైర్యాన్ని, తెలివితేటలిమ్మని ఆంజనేయ స్వామిని ప్రార్థించి ఇక్కడికి వచ్చాను నేను. నా లెక్క ప్రకారం తిరుగు లేకుండా మనం ముందుకు పోయే పరిస్థితి వస్తుంది, దాంట్లో అనుమానం లేదు. నేను ఒకటే ఆలోచిస్తున్నాను, నేను ఎప్పుడూ పేదల పక్షానుండాలని చెప్పేది నా ఆలోచన. ఏ నిరుపేదలైతే ఉన్నారో, ఎవరైతే కష్టాల్లో ఉన్నారో వాళ్ళకి పూర్తిగా అండగా ఉండాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం పనిచేస్తున్నాం. నేను ఎన్నికల కంటే ముందు చెప్పాను, ఆ రోజు నేను మీకు ఇచ్చిన హామీ పింఛన్లు పెంచుతానని చెప్పాను. పెంచిన పింఛను కూడా ఏప్రిల్ నుంచి ఇస్తానని మీకు హామీ ఇచ్చాను. ఈరోజు మీరు చూస్తే నాలుగు వేల రూపాయలు, మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు ఒకేసారి పెంచి ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలకు కూడా ఒకేసారి మీకు పింఛన్లు అందించాను. మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి, ఈ పింఛన్లు పెంచింది పెట్టింది నందమూరి తారక రామారావు గారు ముప్పై ఐదు రూపాయలతో ఎనభై నాలుగు ఎనభై ఐదులో పెట్టారు. ఆ తర్వాత నేను వచ్చిన తర్వాత దాన్ని డెబ్బై రూపాయలు చేశాను. మళ్ళీ నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పద్నాలుగు పదహైదులో రెండు వందల నుంచి రెండు వేల రూపాయలు పెంచింది తెలుగుదేశం ప్రభుత్వం, నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు.
ఇప్పుడు మళ్ళీ మూడు వేల నుంచి నాలుగు వేలు చేశాను. అరవై నాలుగు లక్షల మందికి ఇస్తున్నాం. ఐదు నెలల్లో మీరు చూస్తే పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఈ విధంగా పేదవాళ్ళకి ఇచ్చామంటే నాకు అనిపిస్తుంది నా జీవితం ధన్యమైందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. పేదవాళ్లకు న్యాయం చేశాను కాబట్టి.